మెదక్ చర్చ్ ఉంటుంది చూసినావా, సేమ్ అదే విధంగా ఉంటుంది మెదక్ చర్చ్ లాగా. ఇక లోపలికి పోతే వ్యూ ఇట్లుంటది.
ఇట్లా కూడా ఎంట్రీ ఉంటుందండి. అయితే మనం ముందు నుంచి చూసుకుందాం కాబట్టి ముందు నుంచి గేట్ నుంచి వెళ్దాం. పక్క పట్టి చూసుకుంటే ఇది వచ్చేసి ఈ సిఎస్ఐ చర్చ్ వాళ్ళు స్కూల్లో నడిపిస్తారండి. స్కూల్లో అనేది ఇంగ్లీష్ మీడియం ఇది. ఇట్లా అనాథ పిల్లల్ని తీసుకొచ్చి స్కూళ్ళలో చేర్పించి నడిపిస్తారు. అట్లే కాకుండా బయట నుంచి కూడా అడ్మిషన్ తీసుకుని వస్తారు. ఇక బయట నుంచి చూసుకుంటే ఇది అవర్ కూడా బయట నుంచి చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ పెద్ద గ్రౌండ్ అనేది ఉంటుంది. ఈ గ్రౌండ్లో చాలా చాలా సభలు జరుగుతాయి. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద మీటింగ్లు కూడా జరుగుతాయి ఇక్కడ. ఈ గ్రౌండ్ చూస్తే సేమ్ మెదక్ చర్చి చూసినట్టే అనిపిస్తుంది. మెదక్ చర్చి దగ్గర కూడా సేమ్ ఈ విధంగానే గ్రౌండ్స్ ఉంటాయి. ఇప్పుడు చూసుకుంటే మన చర్చి ఎంట్రీ ఈ విధంగా ఉంటుంది. సేమ్ మెదక్ చర్చి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది. ఇంకా లోపలికి ఎంట్రీ ఉందా లేదా అనేది మనం వెళ్ళి చూద్దాం. బయట నుంచి చూసుకుంటే మట్టికి సేమ్ ఈ విధంగా ఉంటుంది.
రియల్గా సేమ్ మెదక్ చర్చ్ చూసినట్టు అనిపిస్తుంది నాకైతే. నీ మందిరములో మేలు చేత మేము తృప్తి పొందేదము. కీర్తనలు అరవై ఐదో అధ్యాయం నాలుగవ వచనం. లోపలికి పోదాం ఒకసారి. లోపలికి ఎంట్రీ ఉందా లేదా చూద్దాం. ఇక అట్లకేం లేదా అని ఫస్ట్ నుంచి మనం ఫస్ట్ చూసుకున్నాం చూసినాం దారి. ఇట్లకేం దారి ఉందంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వచ్చి మన బండి ఇక్కడ పార్కింగ్ చేసుకొని ఇక లోపలికి వెళ్తున్నా. మెదక్ చర్చ్ అసలు ఉంటుంది, సెకండ్ మెదక్ చర్చ్ అనొచ్చు. చూద్దాం ఎట్లుందో లోపల.
ఈ లక్షపేట సిటీలో ఉన్న సిఎస్ఐ చర్చ్ అనేది దగ్గర దగ్గర పంతొమ్మిది వందల ఇరవైలో ప్రారంభమై పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తయింది. ఇది గోతిక్ శైలిలో నిర్మించబడిన గొప్ప చర్చ్ ఇది. ఈ చర్చిలో మాత్రం ఒకేసారి మూడు వేల మంది ప్రార్థనలు చేయగలరు. చర్చి లోపల ఏముంటుందంటే అద్దాలపై యేసుక్రీస్తు జీవితంలో ముఖ్య ఘటనలు ఏవి ఉన్నాయో ప్రతి ఒక్క ఘటనను అద్దాలపై చిత్రీకరించారు.
అంటే బెంచీలాగా పెట్టేసారు, సిమెంట్ బెంచ్లు. నైస్, బాగుంది ఏరియా మట్టికి సూపర్ ఉంది. మెదక్ చర్చి లాగా నిజంగా అద్భుతంగా ఉంది. అక్కడి నుంచి నేను ఎంట్రీ అయ్యేటప్పుడు చూపెడతా. ఇంతకుముందు వచ్చినాం కదా మనం, ఎంట్రీ వ్యూ ఇట్లా ఇట్లా ఉండాలి వాస్తవానికి. ఇట్లా గేటు తాళం వేసిరని ఆ వెనక నుంచి అటు తాళం వేయలేదు, ఉట్టిన వచ్చేసినాం. సేమ్ అది మెదక్ చర్చిలో సిల్వ పెట్టినట్టే పెట్టారు.
ఇక్కడ ప్రతి సంవత్సరం క్రిస్మస్, ఈస్టర్ వంటి ఎంతో గొప్ప పండుగలలో ఈ చర్చి దగ్గర గొప్పగా నిర్వహిస్తారు.
ఎవరైనా మెదక్ చర్చి చూడకపోతే లక్షపేట ఈ ఏరియాలో అంటే మంచిర్యాల ఏరియాలో ఎవరైనా పక్క పంట ఉంటే ఇక ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ కావచ్చు. సూపర్ ఉంది తెలుసా. దాని లోపలికి పోదాం ఒకసారి. ఆ చుట్టుపక్కల అయితే పీస్ఫుల్ సౌండ్, ఓన్లీ పిచ్చుకలు ఇవన్నీ ఒర్రుతున్నాయి అంతేగాని మిగతా అంతా సూపర్ ఉంది. ఎవ్వరు లేరు ఇక్కడ. దగ్గర దగ్గర ఇదంతా నిండిపోతారు కావచ్చు. అంటే అంతగా ఆరాధించే వాళ్ళు ఉంటారు. లక్షపేటలో ఎక్కువ శాతం అయితే క్రిస్టియన్స్ ఉంటారు అనుకుంటా నాకు తెలిసి. నేను కూడా క్రిస్టియనే, మర్చిపోకండి. ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి.
చర్చి మట్టికి చాలా అందంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవ మతపరమైన ముఖ్యమైన కేంద్రంగా ఇది నిలిచింది. అంటే మొదటిది మెదక్ చర్చి, ఆ తర్వాత ఈ మినీ సిఎస్ఐ చర్చి. ఇది మినీ మెదక్ కూడా అనొచ్చు.
సండే వస్తే ఓపెన్ అవుతుంది కావచ్చు. మనం ఇప్పుడు బుధవారం రోజున వచ్చినాం. సండే వస్తే బాగా మంది ఉంటారు కానీ ఈరోజు వచ్చి చూద్దాం అనుకున్నాం. ఈ చెప్పులు స్టాండ్ పెట్టుకోవడానికి కావచ్చు. చెప్పులు అంటే ఎవరన్నా ఎక్కువ సంఖ్యలో వచ్చినప్పుడు చెప్పులు ఏడే వాళ్ళని తెలియక ఈ ఏరియాలో పెడతారు కావచ్చు. చూద్దాం మొత్తం మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం. దేవుని ఆలయం ఇటు మట్టి చూసుకుంటే మనం ఇంతకుముందుకు అటు సైడ్ నుంచి వచ్చేసాం. అటు సైడ్ నుంచి వచ్చేసి అట్లా ఎంట్రీ అయితే అట్లా కాకపోతే మళ్ళీ ఆ నుంచి తిరిగి మళ్ళీ వెనక నుంచి ఇటే వచ్చేసినాం.
మెదక్ చర్చి మాత్రం పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదలైంది, పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పూర్తయింది.
సైడ్ మాత్రం ఇట్లుంది. సేమ్ వెనక మెదక్ చర్చి కూడా ఈ విధంగానే ఉంటుంది.
ఓ రాజుల కోట కోటలాగా అనిపిస్తుంది వెనక సైడ్ అయితే. చూసేయండి, లాంగ్ నుంచి చూస్తున్నా. ఈ వెనక అయితే యేసుప్రభు ఫోటో ఉంది. మెదక్ పోవాల్సిన అవసరం లేదు, ఈ చర్చికి వస్తే అయిపోయి మెదక్ చూసినంత ఫీలింగ్ కలుగుతుంది. చెట్లు కూడా బోల్డ్ అని ఉన్నాయి.
మెదక్ చర్చిలో ఏ విధంగా చర్చి లోపల యేసు ప్రభు జీవితంలో ఏ యొక్క ముఖ్యమైన ఘటనలు ఉన్నాయో అవి చిత్రీకరించి అద్దాలపై చిత్రీకరించారు కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా యేసు ప్రభు జీవితంలో ఏ యొక్క ముఖ్యమైన ఘటనలు ఉన్నాయో అవి అద్దాలపై కలర్ డిజైన్తో చిత్రీకరించారు. లోపల అనేది మనకు ఓపెన్ లేదు ఈరోజు, ఓపెన్ ఉన్నప్పుడు చూపెడదాం. అదే ప్రాముఖ్యంగా మెదక్ చర్చి లాంటి చర్చి అనొచ్చు ఇది. కానీ ఈ ఏరియాలో అయితే చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే చెట్లతో ఒక ఉద్యానవనంలో ఉంటున్నట్టు అనిపిస్తుంది.
రియల్గా సూపర్ అంటే సూపర్ ఉంది ఎక్స్పీరియన్స్. ఇది కూడా చెప్పు స్టాండ్ ఇటు సైడ్, ఇంతకుముందు అటు సైడ్ చూసుకున్నా, ఇప్పుడు ఇటు సైడ్. ఇక మొత్తానికైతే ఇట్లా చూస్తే సైడ్ నుంచి ఈ విధంగా ఉంటుంది.
మనం చూసుకుంటే మెదక్ చర్చ్ అనేది దగ్గర దగ్గర పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదలై పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పూర్తయింది కదా. ఇప్పటికీ మొన్న పోయిన సంవత్సరంలో వంద సంవత్సరాలు పూర్తయింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మెదక్ చర్చ్ అనేది వంద ఏండ్లు దాటి పూర్తయినట్టు సందర్భంగా వేడుకలు కూడా జరిగినాయి. ఈ లక్షపేటలో ఉన్న ఈ చర్చ్ దగ్గర దగ్గర పంతొమ్మిది వందల ఇరవైలో స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తయింది కదా. ఇప్పటికీ చూసుకుంటే తొంభై ఐదు సంవత్సరాలు పూర్తయింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి తొంభై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఇంకొక ఐదు సంవత్సరాలు అయితే ఇది వందో సంవత్సరంకి పూర్తి చేసుకుంటుంది. అదేవిధంగా దగ్గర దగ్గర ఇప్పుడు మెదక్ చర్చ్ అనేది కూడా వంద ఏళ్ళు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో పూర్తయిపోయింది.